నేర్చుకోబోతున్నాము? ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎప్పటి వరకు? ఎప్పటి వరకు? చనిపోయే వరకు, ప్రాణం ఉన్నంత వరకు, మహిమలో చేరే వరకు, మన శరీరం మట్టిలో మట్టిగా మారే అయ్యే వరకు కూడా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను ప్రభువా అని మనం అంశం నేర్చుకుంటున్నాం. ఇప్పుడు పేతురుని అదే ప్రశ్న అడుగుతున్నాడు. పేతురుని అదే ప్రశ్న, నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ప్రేమించడం వేరు, ఎక్కువగా ప్రేమించడము వేరు. తల్లి కన్నా తండ్రి కన్నా ఎక్కువగా ప్రభుని మనం ప్రేమించాలి. యేసయ్య ఏమంటున్నాడు? ఆయన యొక్క ఆజ్ఞ ఏంటి? ఎవడైనాను నన్ను వెంబడింపగోరినట్లయితే తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని దినదినము నన్ను వెంబడించాలి. తల్లి కన్నా తండ్రి కన్నా నాకన్నా ఎక్కువగా ప్రేమించేవాడు నాకు అర్హుడు కాడన్నాడు. కాబట్టి ప్రభు ఏం కోరుకుంటున్నాడంటే, ఆయన నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి ఆయన ఏమని కోరుకున్నాడంటే ఆయననే మనం ఎక్కువగా ప్రేమించాలి. మనం ప్రేమించుటకు అర్హుడు ఆయనే. అనేక సందర్భాల్లో మన బిడ్డలు మనల్ని విడిచిపోతారు. వాళ్ళు అనేక సందర్భాల్లో వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కారణం ఏంది? వాళ్ళలో స్వార్థం అనేది ఉంటున్నది. కానీ యేసయ్య ప్రేమలో స్వార్థము లేదు. యేసయ్య ప్రేమలో ఎలాంటి స్వార్థం లేదు, ఎలాంటి స్వప్రయోజనం కూడా లేదు. సో కాబట్టి ఇక్కడ ప్రభువుని ఆ ప్రశ్న అడిగినప్పుడు పేతురు ఏమన్నాడు? అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అన్నాడు. మరి అలాగ సమాధానం మనం చెప్పగలమా? ప్రభువుని ప్రేమించే బిడ్డ నువ్వైతే, పాస్టర్ గారు ఏమన్నారు? పదిన్నర గంటలకు ప్రేయర్ అన్నారు. నేను ప్రతిసారి వచ్చినప్పుడు చెప్తూనే ఉంటా. కానీ మనం ఎన్ని గంటలకు వస్తున్నాము? పదకొండు, పదకొండున్నర. వాళ్ళు ప్రేమించే బిడ్డలేనా యేసయ్యని? యేసయ్యని ప్రేమించే బిడ్డలు ఎలాగ వస్తారు? ఆ సమయానికి ఇంకా కొంచెం ముందుగానే వచ్చేసి విశ్వాసంతో ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తారు. చూడండి, ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నారు. కాబట్టి ఆ ప్రశ్నకి సమాధానం మనం చెప్పాలి. ప్రభు ఏమని అడుగుతూ, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అక్కడ ఒక పాట కూడా ఉంటుంది చూడండి. ప్రేమించేద యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు.
నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు సేవించేదా యేసురాజా, నిన్నే సేవించేదా, సేవించేదా యేసురాజా, నిన్నే సేవించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు. ఎప్పటి వరకు మనం యేసయ్యని ప్రేమించాలి? ప్రాణము ఉన్నంత వరకు ప్రేమించాలి. మహిమలో చేరేంత వరకు ప్రేమించాలి. మన శరీరం మట్టిలో అయ్యేంత వరకు ప్రేమించాలి. అలాగే మనం యేసయ్యని మనం విశ్వాసంతో ఆయన్ని ప్రేమించాలి. అలాగ నమ్మకముగా ఉన్నవాళ్లే ఆయన రాజ్యానికి వారసులవుతారు. నువ్వెంత భక్తిగా ఉన్నా నీ విశ్వాసాన్ని చివరి వరకు కాపాడుకోవాలి. ప్రాణం ఉన్నంత వరకు కాపాడుకోవాలి. పేతురు గారు అలాగే కాపాడుకున్నాడు, అలాగే ప్రభువుని సేవించాడు. ప్రాణం ఉన్నంత వరకు పట్టుకున్నారు. మీ గురువు గారిని సిలువేశారు కదా. పేతురు గారి గురువు ఎవరు? ఎవరు పేతురు గారి గురువు ఎవరు? యేసు ప్రభు. మన గురువు ఎవరు? మన గురువు కూడా యేసు ప్రభువే. ఆయన సిలువేశారు కదా, నిన్ను కూడా అలాగే సిలువేస్తా అని పట్టుకున్నారు పేతురు గారిని. పట్టుకుంటే పేతురు గారు ఏమన్నారు? మీరు సిలువేయండి, కానీ నా ప్రభువుని సిలువేసినట్టు నన్ను సిలువేయవద్దు. తల క్రిందులుగా సిలువేయండి, తల క్రింద కాళ్ళు పైకి అలాగా లేపి నన్ను సిలువేయండి అని చెప్పేసి పేతురు గారు కోరుకున్నాడు. ఎంతవరకు ఉన్నాడు ఆయన నమ్మకంగా? ప్రభుని ఎంతవరకు ప్రేమించాడు? ఎంతవరకు సేవించాడు? ప్రాణం ఉన్నంత వరకు సేవించాడు. మరి మనం ఎలాగుంటున్నాం? మనం అలాగా ప్రభువుని సేవించవద్దా? నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యను మనం సేవించవద్దా? ఎలాగా సేవ చేస్తావు? పేతురు గారు వెళ్తూ ఉంటే ఆ యొక్క దారిలో చాలామంది కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు ఉంటే వాళ్ళ నీడ, ఆ పేతురు గారి నీడ వాళ్ళ మీద పడితేనే వాళ్ళు దిగ్గును లేచి కూర్చున్నారు.
వెండి బంగారాలు మా యొద్ద లేవు, నజరేయుడైన యేసునామము లేచి నిలబడు అనగానే కుంటివాడు దిగ్గున లేచి నిలబడ్డాడు. ఎన్ని అద్భుత కార్యాలు జరిగించాడు ప్రభు, ఎంత మంచి సేవ జరిగించాడు పేతురు గారు. మరి మనం ఏమన్నా ప్రభు సేవ చేస్తున్నామా? ప్రభు సేవ మనం చేస్తున్నామా? ప్రభుని మనం ప్రేమించే బిడ్డలమైతే నా ప్రాణమున్నంత వరకు నేను నా ప్రభువుని సేవిస్తాను, నేను మహిమలో చేరే వరకు నా యేసయ్య నేను సేవిస్తాను అని నీవు విశ్వాసం నీలో ఉంటే మనం ఏం చేయాలి? ఆయన సేవ మనము చేయాలి. ఆయన సన్నిధికి మన పెందల కాడ రావాలి. చూడండి, ఇంకా మరి పేతురు గారు ఎలాగా ఎలాంటి గొప్ప గొప్ప కార్యాలు జరిగించాడు. మరి ఇంకా ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు పేతురు గారు జరిగించాడు. దేవుడు ఆయన బలంగా వాడుకున్నాడు. కారణం ఏంటంటే పేతురు ప్రభుని ప్రాణమున్నంత వరకు.